అందరికీ నమస్తే అండి, welcome back to my channel. So ఈరోజు నేను మీకు రాహువు గురించి చెప్పబోతున్నాను. రాహువు ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఫలితాలు ఇస్తారో అన్నది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ముందుగా మనం రాహు ఏ ఏ స్థానాల్లో ఉన్నప్పుడు ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారో తెలుసుకునే ముందు అసలు రాహు అంటే ఏంటి మనందరికీ తెలుసు. చాలా మందికి జ్యోతిష్యం పరంగా అవగాహన ఉంది, చాలా మంది కామెంట్స్లో కూడా చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. సో అవన్నీ చూస్తుంటే చాలా మందికి జ్యోతిష్యంలో అవగాహన ఉంది అనే తెలుస్తుంది. సో రాహు అంటే ఏంటి? రాహు అంటే ఒక ఛాయాగ్రహము. అంటే రాహుకి ఫిజికల్ ఫామ్ లేదు, అంటే రాహుకి ఫిజికల్గా ఒక ఆకారం అంటూ లేదు. సో రాహు అంటే ఏంటి? పొగ. రాహు అంటే మాయ. రాహు అంటే నార్త్ నోడ్ ఆఫ్ మూన్ అని కూడా అంటారు అనమాట. సో మూన్లో నార్త్ నోడ్ని మనం రాహు రాహు అంటారు, సౌత్ నోడ్ని కేతు అంటారు. సో మనకి రాహు గురించి చెప్పాలి అంటే ముందుగా రాహు అనేది చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ ఈ కలియుగానికి. ఎందుకంటే కలియుగంలో జరిగే ప్రతి వాటికి కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఎవరు అంటే మనకి రాహు అనే చెప్పాలి. సో ముందుగా మనం ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారో చెప్పుకుందాం. సో ఇవన్నీ కూడా లగ్నాల బట్టి నేను చెప్పట్లేదు, జనరిక్గా నేను చెప్తున్నాను. అంటే జనరల్గా ఎలా ఉంటాయో అన్న విషయాన్ని మాత్రమే నేను చెప్తున్నాను. సో ముందుగా ఏంటి అంటే ఎప్పుడూ కూడా రాహువు తన సొంతంగా తను ఫలితాలను ఎప్పుడూ ఇవ్వరు. అలాగే రాహు ఏ స్థానంలో ఉన్నారో, ఏ గ్రహంతో అయితే కలుస్తున్నారో ఆ స్థానాధిపతి రిజల్ట్స్ అనేవి ఈయన ఎక్స్ప్లోడ్ చేసేస్తూ ఉంటారు. ఎక్స్ప్లోడ్ చేయడం అంటే ఏంటి అంటే విపరీతంగా అనమాట. అంటే ఒక బాంబు కనుక పేలితే ఎంత రేడియస్లో బాంబు పేలుతుంది, దాన్ని ఎక్స్ప్లోజన్ అంటారు. సో అలాగే ఆయన రిజల్ట్స్ కూడా అంత ఎక్కువగా ఉంటాయి. గురువు చూసుకుంటే గురువు ఎక్స్పాండ్ చేస్తారు. అంటే ఏంటి, ఆయన ఉన్న స్థానాన్ని కానీ ఆయన చూసే స్థానాన్ని కానీ ఆయన ఎక్స్పాండ్ చేస్తూ ఉంటారు. కాకపోతే రాహు ఏం చేస్తారు అంటే ఎక్స్ప్లోడ్ చేసే ఆ తత్వం అనేది రాహుకు అనేది రాహుకైతే ఉంటుంది. సో ఒకటో స్థానం అంటే ఏంటి, మన సెల్ఫ్, మన యొక్క హ్యాపీనెస్, అలాగే మన కాన్ఫిడెన్స్. అలాగే మనకి ఒకటో స్థానం ఏం సూచిస్తుంది, మన అటైర్, మన క్యారెక్టర్ ఏంటి, అంటే మన స్వభావం ఏంటి, మనం ఎలా బిహేవ్ చేస్తాం ఇతరులతో, అలాగే మన ఆరోగ్య పరిస్థితి ఏంటి, మన కాన్ఫిడెన్స్ ఎంతవరకు ఉంది, ఇవన్నీ కూడా మనకి ఒకటో స్థానం అనేది సూచిస్తుంది. సో రాహువు ఒకటో స్థానంలో చాలా పవర్ఫుల్గా ఉంటారు. అలాగే రాహు ఒకటో స్థానంలో ఉన్న వాళ్ళు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో చాలా వాళ్ళు చాలా డామినేట్ డామినేటివ్గా ఉంటారు. అలాగే చాలా మందికి అట్రాక్టివ్గా కనపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు మాట్లాడినా కానీ వాళ్ళు ఎదురైనా కానీ చాలా అట్రాక్టివ్గా, చాలా మంచి పోస్చర్తో చూడడానికి చాలా మంచిగా కనపడుతూ ఉంటారు అనమాట. ఎప్పుడు రాహువు పాజిటివ్గా ఉన్నప్పుడు, అంటే రాహు యొక్క లగ్నాధిపతి, అంటే రాహు లగ్నంలో ఉన్నారు కదా, సో లగ్నాధిపతి గనక మంచి కేంద్ర స్థానాలు కోణ స్థానాల్లో ఉండి, లేదా లగ్నాధిపతి ఉచ్చ స్థానంలో ఉండి, లగ్నాధిపతి వర్గోత్తమం చెందిన, సో మంచి మంచి స్థానాల్లో ఆ లగ్నాధిపతికి ఎంత బలమైతే ఉందో ఆ బలాన్ని అంతటినీ కూడా రాహు గ్రహించి సో రాహు చాలా గొప్ప గొప్ప ఫలితాలను అనేవి ఇస్తూ ఉంటారు. సో రాహు పాజిటివ్గా ఉన్నప్పుడు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. అలాగే ఏదైనా సరే చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. అలాగే నేను చెప్పినట్టు చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనబడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే పది మందితో మాట్లాడినప్పుడు కూడా చాలా అందరూ కూడా వీళ్ళకి అట్రాక్ట్ అవుతారు అనమాట. నా దృష్టిలో అట్రాక్షన్ అంటే అదే, అంటే పది మందితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా చాలా అట్రాక్ట్ అవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది జ్యోతిష్కులకు కానీ, చాలా మంది ప్రవచనకర్తలకు కానీ, చాలా మంది పొలిటీషియన్స్కి కానీ రాహు ఒకటో స్థానంలో ఉంటారు. సో మనం చూసినట్టయితే మన భారతదేశ చక్రంలో కూడా, అంటే లగ్న చక్రంలో, మన భారతదేశ జాతక చక్రంలో కూడా లగ్నంలో రాహు ఉంటారు. మీ అందరికీ తెలిసినట్టయితే, మీ అందరికీ జనరల్గా తెలుసు, మనకి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కూడా ధర్మగురు స్థానంలో ఉన్న దేశం ఏంటి? మన భారతదేశం. అంటే మన మన యొక్క సనాతన ధర్మాన్ని కానీ, మన యొక్క ట్రెడిషన్స్ని కానీ, మన యొక్క వాల్యూస్ని కానీ ఇవన్నీ కూడా వాళ్ళు పాటిస్తున్నారు అనమాట ప్రజెంట్. అది చాలా గొప్ప విషయం. మన భారతదేశం ఒక ధర్మ గురువులా ఉంది అంటే మనకి రాహు ఒకటో స్థానంలో ఉండడం కూడా ఒక రకమైన కారణమే. సో ఎవరికైతే రాహు ఒకటో స్థానంలో ఉన్నారో వాళ్ళు నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వేదం, నేను చెప్పింది వింటేనే మీకు బాగుంటుంది, ఈ రకంగా మాట్లాడే ఆ ధోరణి అయితే ఉంటుంది. ఇది మనం పాజిటివ్గానే తీసుకోవాలి, నెగిటివ్గా కూడా తీసుకోవాలి. కాకపోతే నేను చెప్పిన విషయం బట్టి మనకి రాహు లగ్నంలో మన భారతదేశానికి ఉన్నందువల్ల మన భారతదేశం ధర్మ గురువు అయ్యింది. ఇప్పుడు చాలామంది భారతీయులే సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ లేదా ఇతర రంగాల్లో కానీ చాలా ముందుగా ఉన్నారు. అవునా? చాలామంది సిఈఓస్ మన భారతదేశం నుంచే కదా. అలాగే మన భారతదేశంలో ఉన్న చాలా గ్రంథాలని కాపీ చేసి వెస్ట్రన్ జ్యోతిష్యులు కానీ లేదా వెస్ట్రన్ పీపుల్ కానీ చాలామంది ఈ యొక్క నాలెడ్జ్ని తీసుకుని, ఈ యొక్క గ్రేట్ డివైన్ నాలెడ్జ్ని తీసుకుని వాళ్ళు అక్కడ కాపీ చేసి, అంటే కాపీ చేయడం తప్పని నేను చెప్పట్లేదు, కాపీ చేసి వాళ్ళు అక్కడ ప్రచారం చేస్తున్నారు. సో ఈ ఈ ధనాన్ని మొత్తం, అంటే ఈ నాలెడ్జ్కి సంబంధించిన మొత్తం అంతా కూడా ఇచ్చింది ఏంటి? మన భారతదేశమే. సో భారతదేశంలో లగ్నంలో రాహు ఉన్నందువల్ల మన భారతదేశం ధర్మ గురువుగా ప్రసిద్ధి చెందింది. సో లగ్నంలో రాహు ఉన్నప్పుడు కూడా వాళ్ళంతే. అలాగే ఇది ఎంత పాజిటివ్గా ఉన్నప్పటికీ, అంటే ఇప్పుడు లా రాహు గనక మంచి మంచి డిస్పాజిటర్ ఉండి, అంటే రాహు ఉన్న స్థానాధిపతి బాగున్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. అదే ఒకవేళ రాహు ఉన్న స్థానాధిపతి గనక వీక్గా ఉండి, రాహు ఉన్న స్థానాధిపతి ఆరో స్థానాధిపతి, ఏడో స్థానాధిపతి, పన్నెండో స్థానాధిపతితో కలిసి ఉండి, లేదా రాహువే దుస్థానాధిపతులతో కలిసి ఉండి, దుస్థానాధిపతులు ఈ లగ్నంలో రాహుతో ఉన్నప్పుడు రాహువు ఇక్కడ అంత మంచి ఫలితాలు ఇవ్వరు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా అన్హ్యాపీగా ఉండడం, ఎప్పుడు కూడా ఓవర్ సెల్ఫ్ ఆబ్సెషన్ ఎక్కువైపోవడం. జనరల్గా రాహు ఒకటో స్థానంలో ఉంటేనే వాళ్ళు చాలా మాకు మేమే, మా అంతటా మేమే, మా తర్వాతే ఎవరైనా, ముందు నేనే, నా తర్వాతే ఎవరైనా అన్న ధోరణిలో ఉంటారు రాహు ఒకటో స్థానంలో ఉన్న వాళ్ళు. సో ఇవన్నీ కూడా మీ అందరికీ వర్తించవు. కాకపోతే జనరల్గా ఎలా ఉంటుందో మాత్రమే నేను చెప్తున్నాను, ఇండివిజువల్ గురించి నేను ఏమీ మాట్లాడట్లేదు, అర్థమైందా? సో రాహు కూడా కొంచెం క్రూయల్ నేచర్ని ఇస్తూ ఉంటారు. మనిషి కొంచెం అతి ఈగో ఉండడం, లేకపోతే వాళ్ళకి అహంకారం, ఈగో అంటే అహంకారం ఎక్కువ ఉండడం, లేదా షార్ట్ టెంపర్, చిన్న చిన్న విషయాలకి పిచ్చి పిచ్చిగా కోప్పడిపోవడం, ఇవన్నీ కూడా రాహు ఇచ్చే నెగిటివ్ ట్రైట్స్ అనమాట. రాహు రాహు ఇచ్చే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్. అలాగే మనకి రాహువు కేతు అని ఎప్పుడు ఏర్ ఏర్పడ్డారు వాళ్ళు? శ్రీ మహావిష్ణువు రాహు అనే మన స్వభ మన రాహు అసలు పేరేంటి? స్వరభాను. సో ఆ రాక్షసుని ఎప్పుడైతే సంహరించారో అప్పుడు మనకి రెండుగా ఫామ్ అయ్యాయి, రాహు గాని కేతువు గాని. సో మనకి రాహు అంటే ఏంటి? తల ఒకటే ఉంటుంది కదా. సో చాలా మందికి ఏంటంటే రాహు ఒకటో స్థానంలో ఉన్న వాళ్ళు చిన్నప్పుడు ఇబ్బంది పడుతూ పుట్టడం, లేదా బొడ్డుతాడు మెడలో వేసుకుని పుట్టడం, ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం. రాహు ఒకటో స్థానంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే రాహు అంటేనే వాయుతత్వ గ్రహం కదా, అంటే స్మోక్ కదా, మొత్తం మాయ, మొత్తం పొగ అంటారు కదా. సో మనకి వాయుతత్వ గ్రహం కాబట్టి పుట్టినప్పుడు ఏంటంటే పిల్లలు ఊపిరి సరిగ్గా తీసుకోకపోవడం, సో డాక్టర్ వాళ్ళని గట్టి గట్టిగా కొట్టిన తర్వాతే వాళ్ళు ఊపిరి తీసుకోవడం, ఇవన్నీ ఇలాంటి సమస్యలన్నీ కూడా రాహు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు జరుగుతాయి. కానీ ఇవి ఖచ్చితంగా జరుగుతాయని నేను చెప్పట్లేదు, కానీ ఒక రకంగా జరుగుతాయి. సో దీన్ని బట్టి మనం రాహుని జడ్జ్ చేయాలి. అలాగే ఒకటో స్థానం అంటే ఏంటి? మనకి ఒకటో స్థానం అంటే తల. సో మైగ్రేన్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, తలనొప్పులు కానీ, అలాగే కంటికి సంబంధించినవి కానీ, ఇవి ఒకటో స్థానం బట్టి చూడొచ్చు. రెండో స్థానం బట్టి కూడా కుడి కంటికి సంబంధించినవి కూడా మనం చూడొచ్చు. సో ఒకటో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఈ రకంగా, ఇవి చాలా తక్కువ ఎగ్జాంపుల్స్, ఈ రకంగా ఉంటారు. ఇప్పుడు రెండో స్థానానికి వస్తే మనకి రెండో స్థానం అంటే ఏంటి? కుటుంబ స్థానం, వాక్కు స్థానం, ధనస్థానం, మన యొక్క రీసోర్సెస్, మన యొక్క వాల్యూస్, విలువలు, ఇవన్నీ సూచించే స్థానం. అలాగే మనం ఆహారం కూడా తీసుకునేది రెండో స్థానాన్ని బట్టి, అంటే మూ మనకి పెదాలు మన నోరు బట్టేనే కదా మనం ఆహారం తీసుకుంటున్నాం. సో ఇది కూడా మనకి రెండో స్థానమే సూచిస్తుంది. కుడి కన్ను, అలాగే పళ్ళు, నోరు, ఇవన్నీ కూడా మనకి రెండో స్థానం సూచిస్తుంది. ఒకవేళ రెండో స్థానంలో గనక రాహు ఉండి పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ గనక ఉండి, అంటే మంచి పాజిటివ్ గ్రహాలైన బుధ గ్రహం కానీ, శుక్రుడు కానీ, గురువు కానీ, న్యాచురల్ బెనిఫిట్స్ అంటున్నాను అనమాట. అవి మనకి చూసి ఈ రాహువుని చూసినప్పుడు వీళ్ళు మంచిగా ధనాన్ని సంపాదించుకుంటూ ఉంటారు, చాలా ధనవంతులు అవుతారు. అలాగే ఒకటో స్థానంలో రాహు బాగున్నప్పుడు కూడా మంచి వెల్త్ అనేది ఉంటుంది, వాళ్ళకి మంచి ధనం ధనం అనేది ఏర్పడుతుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ బెనిఫిక్ planets అన్ని కూడా, న్యాచురల్ బెనిఫిట్స్ అన్ని కూడా రాహువుని చూసినప్పుడు రెండో స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళకి కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండవు, కుటుంబ పరంగా అంతా బాగుంటుంది. అలాగే వాళ్ళ మాటలు కూడా చాలా మంది వాళ్ళ మాటలకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎంత రాహువుకి సంబంధించిన గ్రహ స్థానాధిపతి ఎంత బాగున్నప్పటికీ కూడా రాహు అనేది సహజ పాపగ్రహం కాబట్టి ఆ యొక్క వాసన అయితే ఖచ్చితంగా ఆ స్థానాల మీద ఉంటుంది. రెండో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఒకవేళ ఆ రాహు గనక పాప స్థాన స్థానాధిపతులతో కలిసి ఉన్నప్పుడు రెండో స్థానం అంటే ధనస్థానం కదా, సో డబ్బు సంపాదించడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కుటుంబ పరంగా వీళ్ళకి చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, కుటుంబానికి దూరంగా ఉండడం, కుటుంబంతో పడకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే రెండో స్థానం అంటే ఏంటి? ఆహారం. అంటే మనం తినే ఆహారం ఎలా తింటున్నాం, మన నోరుతో తింటున్నాం కాబట్టి. సో రాహుకి తల ఒకటే ఉంటుంది కాబట్టి ఎంత తిన్నా మనకి ఇంకా తినాలనిపిస్తుంది. జనరల్గా రాహు అంటేనే మనకి కోరికలు. కేతువు డిటాచ్ చేసేస్తూ ఉంటే రాహువు అన్ని కావాలి కావాలి అనుకుంటూ ఉంటారు, కేతువు వద్దు వద్దు అనుకుంటూ ఉంటారు అనమాట. సో ఎప్పుడు కూడా రాహు గనక రెండో స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువ తినే అవకాశం ఉంది. అలాగే రెండో స్థానం మనకి వాక్కు స్థానం, వీళ్ళు ఎక్కువ అబద్ధాలు ఆడే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు నెగిటివ్ Planets కూడా ఈ యొక్క గ్రహాన్ని చూసినప్పుడు, రాహు నెగిటివ్ నక్షత్రాల్లో ఉన్నప్పుడు, రాహు రెండో స్థానాధిపతి కూడా సరిగ్గా లేనప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బై డిఫాల్ట్ గా నేను చెప్పట్లేదు. సో రెండో స్థానం అంటే ఏంటి? డబ్బు. ఒకవేళ రాహు పదో స్థానంలో ఉండి రెండో స్థానాన్ని చూసినప్పుడు, పది అంటే వృత్తి కదా, రెండో స్థానం అంటే ధనం. సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళ దగ్గర డబ్బు క్యాష్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో మనీ అనేది ఎక్కువ ఉంటుంది. అది ఏ రకంగా ఎక్కువ ఉంటుంది అంటే, ఒకటి అది మోసం చేసి సంపాదించడము, లేకపోతే అది పబ్లిక్ మనీ. పబ్లిక్ మనీ అంటే ఏంటి? జనాల దగ్గర నుంచి తీసేసుకున్న డబ్బులు, ఇలాంటివన్నీ అనమాట. ఇవన్నీ రాహు రెండో స్థానంలో కానీ పదో స్థానంలో ఉన్నప్పుడు నెగిటివ్గా ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్తున్నాను. పాజిటివ్గా ఉన్నప్పుడు చాలా మనీ మంచి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు, కుటుంబంతో చాలా బాగుంటుంది, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే బై డిఫాల్ట్ రాహు పాపగ్రహం కాబట్టి రెండో స్థానంలో ఉన్నప్పుడు కంటికి సంబంధించిన విషయాల్లో లేదా నోటికి పంటికి సంబంధించిన విషయాల్లో ఆ యొక్క ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే రాహు రెండో స్థానంలో ఉన్నప్పుడు ఈ ఈ రకమైన ఇబ్బందులు పంటికి కానీ కంటికి కానీ ఇలాంటి సంబ ఇలా వీటికి సంబంధించిన ఇష్యూస్ అనేవి రాహు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో రెండో స్థానం వాక్కు స్థానం కాబట్టి వీళ్ళు డబల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ వేయడం, అంటే వీళ్ళు వాళ్ళు మాట్లాడుతుంది తప్పో తెలియదు కరెక్టో తెలియదు, అంటే వాళ్ళకి వాళ్ళకే తెలియదు కానీ మాట్లాడేస్తూ ఉంటారు. అలాగే చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. రెండో స్థానంలో రాహు ఉన్న వాళ్ళు చాటర్ బాక్స్ అంటారు చూసారా, అంటే చాలా టాకెటివ్, ఎక్కువ మాట్లాడుతూనే ఉంటారు అనమాట. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది మంచి సందర్భమా కాదా ఇవన్నీ పట్టించుకోరు. ఎఫ్లిక్ట్ అయినప్పుడు మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇది రెండో స్థానానికి సంబంధించినది. అలాగే మూడో స్థానం అంటే ఏంటి? మూడో స్థానం పరాక్రమ భావం.
అలాగే మూడో స్థానం అంటే మనం చేసే ఎఫర్ట్స్ మూడో స్థానాన్ని మూడో స్థానం సూచిస్తుంది. అలాగే మూడో స్థానాన్ని మన యొక్క యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టువుల్ని వీళ్ళు వీళ్ళందరినీ కూడా సూచిస్తుంది. మూడో స్థానం పరాక్రమ భావం. సో ఎప్పుడైనా సరే రాహు మూడో స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా ధైర్యోత్సాహాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. వాళ్ళు చాలా కష్టపడే తత్వంతో ఉంటారు. వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళలా ఉంటారు. వాళ్ళు చాలా వెల్త్ కండిషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి అంబానీ గారికి చూస్తే మూడులో రాహువు. సో ఆయన కండిషన్, ఆయన ఎలా చాలా ధైర్యంగా ఉంటారు, ఆయన చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు. ఆయన ఏంటంటే చాలా బాగా కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. అలాగే వెల్త్ వెల్త్కి సంబంధించింది ఆయన చెప్పక్కర్లేదు. సో రాహు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే రాహు మూడో స్థానం అంటే మనకి గొంతు, ఈ చేతులు ఇవన్నీ సూచిస్తాయి. ఎప్పుడైతే మూడో స్థానంలో రాహు ఉన్నారో వాళ్ళకి పచ్చబొట్లు కూడా ఉండే అవకాశం ఉంది. చేతుల మీద, ముఖ్యంగా చేతుల మీద పచ్చబొట్లు ఉండడం ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే మూడో స్థానం మనకి సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులకి కార కారకం అని చెప్తున్నాను కదా. సో ఎప్పుడైనా సరే రాహు మూడో స్థానంలో ఉన్నప్పుడు పాపగ్రహాలు కూడా ఈ రాహుని చూసినప్పుడు వాళ్ళకి తోబుట్టువులు ఉండకపోయే అవకాశం, అంటే పర్టికులర్గా చిన్న తమ్ముళ్ళు కానీ చిన్న చెల్లెళ్ళు కానీ లేకపోయే అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే మూడో స్థానం ఎప్పుడైనా సరే ఇబ్బంది పడి ఈ రాహు గనక వేరే పాపగ్రహాలతో చూడబడిన చూడబడిన ఏమవుతుందంటే మూడో స్థానం మన నైబర్స్ని రిప్రజెంట్ చేస్తుంది, మన ఇరుగు పొరుగు వాళ్ళు. సో వాళ్ళతో సమస్యలు ఉండడం, మన చుట్టాలతో సమస్యలు ఉండడం, అలాగే మన ఫ్యామిలీ యొక్క ధన ధనాన్ని కూడా మనకి మూడో స్థానం సూచిస్తుంది. సో మనం ఫ్యామిలీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఇబ్బంది పడడం ఇవన్నీ ఉంటాయి. బట్ మూడో స్థానం అంటే కరేజ్, చాలా ధైర్యంగా చాలా ధైర్యోత్సాహంతో మనకి రాహు ఇక్కడ పనిచేస్తారు. జనరల్గా మనకి రాహుకేతువులు కానీ అలా వేరే పాపగ్రహాలు కానీ ఉపచయ స్థానాలైన మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో అద్భుతంగా పనిచేస్తారు. ఎందుకు? ఎప్పుడైనా సరే సహజ పాపగ్రహాలకి మాత్రమే ఈ కామస్థానాల్లో అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. ఎందుకు? పాపగ్రహాలు ఎక్కువ వాళ్ళు కష్టపడే తత్వం ఉంటుంది. శుభగ్రహాలకి ఉన్నప్పటికీ కూడా శుభగ్రహాలు సాత్వికమైన గ్రహాలు కాబట్టి వాళ్ళు ఇక్కడ చాలా సాఫ్ట్గా పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళకి డబ్బు కావాల్సింది డబ్బు, పేరు. ఇప్పుడు మూడో స్థానం అంటే ఎఫర్ట్స్. వాళ్ళు ఏంటంటే నన్ను ఏదో సాధించేయాలని ఎఫర్ట్స్ చేయడానికి వాళ్ళు పెద్ద పట్టించుకో, ఆ గ్రహాలు పెద్ద పట్టించుకోవు. అలాగే ఆరో స్థానం కాంపిటీషన్కి సంబంధించి పెద్ద పట్టించుకునే అవసరం లేదు. పదో స్థానం నాకు ఉద్యోగంలో ఉండాలి, ఉద్యోగంలో మంచి పేరు రావాలి, డబ్బు సంపాదించాలి, పట్టించుకోరు శుభగ్రహాలు. అలాగే పదకొండో స్థానం సొసైటీ. అలాగే పదకొండో స్థానం అంటే మన అక్క చెల్లెళ్ళు, మన గెయిన్స్, ఫినాన్షియల్ గెయిన్స్ ఇవన్నీ కూడా మనకి పదకొండో స్థానం. సో శుభగ్రహాలు ఎప్పుడు కూడా వీటిలో ఇన్వాల్వ్ అవ్వవు. అంటే అలా అని చెప్పి వీటిలో ఉంటే మంచి రిజల్ట్స్ ఇవ్వవా అంటే అలా కాదు. వాళ్ళ సహజ వాళ్ళ నేచర్ సహజంగా వాళ్ళ నేచర్ అలాంటిది అనమాట. అవి ఎప్పుడు కూడా మోక్షం కావాలి, మనిషి పుట్టుక పుట్టుకు పుట్టిన తర్వాత మనకు కావాల్సింది మోక్షం, వీటి గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచన, అంటే వీటి గురించి వాళ్ళు ఎక్కువ పరి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. పాపగ్రహాలకు అలా కాదు, మేము కష్టపడాలి, మన మనలో ఆ యొక్క జీల్, ఆ యొక్క ఇంట్రెస్ట్ని తెప్పించి తెప్పిస్తారనమాట. మనం కష్టపడాలి, మనం సాధించాలి, మంచి పేరు ప్రఖ్యాతలు ఉండాలి, మనకు ఆస్తులు ఉండాలి, గెయిన్స్ ఉండాలి, ఈ కాంపిటీషన్లో మనం నెగ్గాలి. ఇవన్నీ కూడా పాపగ్రహాలకి ఆ ఎఫర్ట్ ఎక్కువ చేసే సత్తా ఉంటుంది. అందుకనే కలియుగంలో మెయిన్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పాపగ్రహాలు ఉపచయ స్థానాల్లో మంచిగా పనిచేస్తారు అని మనకి మామూలుగా పరాశర మహర్షి చెప్పారు. పదకొండో స్థానం అనేది చాలా డేంజరస్ స్థానం అని పూర్వం చెప్పారు. కానీ ప్రజెంట్ కలియుగానికి పదకొండో స్థానం చాలా మంచి స్థానం. ఎందుకంటే కలియుగంలో కావాల్సింది ఏంటి? డబ్బు, గెయిన్స్, సొసైటీ, ఇవన్నీ ఇవే కదా ఎక్కువ సూచిస్తుంది పదకొండో స్థానం. సో మూడో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా వెల్త్ పరంగా చాలా బాగుంటుంది. రిలేటివ్స్ పరంగా కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా షార్ట్ జర్నీస్, వీళ్ళు ఎక్కువ జర్నీస్ చేస్తూ ఉంటారు, ఎఫర్ట్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక మనిషి ఎఫర్ట్స్ చేస్తున్నారు అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది కదా. సో పాపగ్రహాలు అంటే పాపగ్రహాలను మనం ఎప్పుడూ అనకూడదు. కాకపోతే మనకి అలా ఇప్పుడు క్రూర గ్రహాలను ఇలా ఉన్న అలా మనకి వివరించడం వల్ల మనం అలా చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ మనం ఎప్పుడు కూడా పాపగ్రహాలు ఇలా ఎప్పుడు మనం అనుకోకూడదు, ఎందుకంటే గ్రహ దేవతలు వాళ్ళు. సో బై డిఫాల్ట్ మనం అలా అలా అన్నప్పటికీ కూడా మనకి మన బుద్ధిలో మనకి ఆ రకమైన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మనం పెట్టుకోకూడదు గ్రహాల మీద. సో ఎప్పుడైనా సరే ఈ వ్యతిరేక గ్రహాలు ఈ యొక్క వ్యతిరేక స్థానాల్లో మంచి రిజల్ట్స్ ఇస్తాయి అనడానికి కారణం ఇదే. సో ఈ వీడియోలో మీరు రాహు ఒకటి రెండు మూడు స్థానాల్లో ఎలా పనిచేస్తారన్నది మీరు తెలుసుకున్నారు. సో మీ అందరికీ కొద్దో గొప్ప నాలెడ్జ్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.